టాప్ అని అంతే. ఇంకా విజయ్ అన్న ఈ దెబ్బతో టాపులు కూర్చునేసాడు అంతే. ఇంకా ఆయన కొట్టే వాళ్ళు లేరు అంతే ఇంకెవరు. కాబట్టి విజయ్ అన్న ఈ సినిమాతో, ఈ kingdom సినిమాతో నెంబర్ వన్ స్టార్ హీరో అయిపోయాడు అంతే. ఇంకా అయిపోయినట్టే అయ్యాడు. కాబట్టి ఏంటంటే సినిమా ఉంది భయ, మామూలుగా లేదు. డ్యాన్సులు కానీ ఫైట్లు కానీ ఎరగ తీసాడు అన్న, అసలు మామూలుగా లేదు భయ. అమ్మాయిలు భయ, థియేటర్ అంతా అమ్మాయిలు భయ. సాంగ్స్ కానీ ఆ ఫైట్లు కానీ ఆ బీజిఎం కానీ ఆ డైలాగులు కానీ మామూలుగా లేవన్న, ఒక్కొక్కటి వేరే లెవెల్ ఆసమ్ అంతే. అసలు సినిమా చూస్తుంటే రోమాలు అట్టే బా గూస్ బంప్స్ అంతే. ఇంకా విజయ్ అన్న ఈ దెబ్బతో ఇది ఒక ఇంట్రెస్టింగ్ హిట్ అంతే. ఇంకా విజయ్ అన్న తిరిగి చూసుకోవాల్సిన పనే లే. ఇంకా ఈ సినిమాతో, ఈ kingdom సినిమాతో విజయ్ అన్నే ఇండస్ట్రీలో నెంబర్ వన్ కింగ్ అంతే. ఇంకా.
Vijay Devarakonda అన్నకి ఒక బ్లాక్ బాస్టర్ మూవీ అని చెప్పొచ్చు తన కెరియర్లో. అండ్ లాస్ట్లో ఒక ట్విస్ట్ ఉంటుంది, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు టేకింగ్ కానీ డైరెక్టర్ గారు చాలా ఆ విజువల్స్, అక్కడ ఫైట్ సీన్స్ కావచ్చు చాలా బాగున్నాయి. సాంగ్ కూడా చాలా బాగుంది. మెయిన్లీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనిరుద్ధ్ అయితే ఎక్సలెంట్ కొట్టాడు. సినిమా తీసుకెళ్లే విధానం మనకు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నెక్స్ట్ ఏం జరుగుతుంది క్యూరియాసిటీతోని మనం చూస్తూ ఉంటాం. Vijay Devarakonda ఫ్యాన్స్ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఫైట్ కంపోజింగ్ కూడా చాలా బాగుంది. అండ్ మనకు మెయిన్లీ అన్నదమ్ముల సెంటిమెంటు, ఎమోషన్ మాత్రం అలా కనెక్ట్ అయిపోతాం వాళ్ళ ఇద్దరు బాండింగ్. అండ్ మెయిన్లీ జైల్లో ఆ ఫైటు అసలు ఒక అలా ఫీల్ వస్తుంది, చాలా బాగా ఎమోషన్ అయితే చాలా బాగా, బీజిఎం కూడా చాలా బాగా ఇచ్చాడు. అండ్ Vijay Devarakonda కెరియర్లో బెస్ట్ ఓపెనింగ్ వస్తుంది సినిమా. Don't miss, ప్రతి ఒక్కరు వచ్చి చూడండి. అండ్ మనకు ఒక two and half hours movie చూస్తున్నంతసేపు ఒక ఎంజాయ్మెంట్, ఎక్సైట్మెంట్ కావాలి. హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు దీంట్లో. Don't miss, థియేటర్కి వచ్చి వాచ్ చేయండి. Vijay Devarakonda ఫ్యాన్స్ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ నాకు మెయిన్లీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే చాలా బాగా ఇచ్చారు డైరెక్టర్ గారి. మనం ఇంతకుముందు జెర్సీ మూవీ టేకింగ్ అని ఎలా ఉంటుందో అంతకుమించి చాలా తన తీసుకెళ్లే హీరోని ఎలా అయితే ఎలివేషన్ తీసుకుంటా వెళ్తారో ఆ ఎలివేషన్ షార్ట్స్ కూడా చాలా బాగుంది. ఇంటర్వెల్ ముందు ట్విస్ట్ కూడా చాలా బాగుంది. Vijay Devarakonda అయితే లుక్స్లో కానీ తన యాక్టింగ్ కొత్తగా చూపించాడు. తన అంటే మనం ఎక్స్పెక్ట్ చేయం Vijay Devarakonda ఇలాంటి యాక్టింగ్ కూడా చేస్తాడని. సో ఇప్పుడు వరకు చేసిన దాంట్లో అంటే Vijay Devarakonda నుంచి మనం హీరోయిన్తో లిప్ కిస్సులు అవే చూస్తున్నాం కదా, దీంట్లో అయితే తన యాక్టింగ్, తన వేరియేషన్, తన కెరియర్లో the best acting చేసింది దీంట్లో. Don't miss, అందరు థియేటర్కి వచ్చి వాచ్ చేయండి. Thank you.
అన్నా kingdom మూవీ ఏముందన్నా, ఖతర్నాక్ అనిపించిందన్న. Vijay Devarakonda బంగారపు కొండ అన్న, నిజంగా ఏం మోటివేషన్ మూవీ ఇచ్చాడన్న. Sithara entertainment Suryadevara Naga Vamsi, music director Anirudh, మన గౌతమ్ డైరెక్టర్. జనరల్గా ఈగో అనేది కానీ, గూస్ బంప్స్ అనేది కానీ, టన్నులకి ఇచ్చే ఒక్క కంటెంట్తో సాలిడ్ సినిమా ఇచ్చారన్న. ఏం కొట్టాడన్న అనిరుద్ మ్యూజిక్, బాబ్బా బీజిఎంకి అయితే కనుక అసలు ఆసమ్ భయ్య సినిమా. Vijay Devarakonda ఎలివేషన్ షాట్స్ కానీ, సత్యదేవ్ క్యారెక్టరేషన్ కానీ ఏం పోటాపాటిగా ఉందంటే సెంటిమెంట్ అయితే ఏకదం ఖతర్నాగా అనిపించింది అన్న. ఫోటోగ్రాఫ్ అయితే కనుక ఆసమ్ అసలు. కొన్ని కొన్ని సన్నివేశాలు చూస్తుంటే ఇంత ఒక రకంగా చెప్పాలంటే రాక్షసుల మధ్యలో రాజులాగా ఎంత హ్యాండింగ్గా ఉండేది అనేది vijay devarakonda ఒక మంచి మూవీతో, ఒక ఆసమ్ లాంటి స్క్రిప్ట్తో vijay devarakonda హిట్ కొట్టాడన్న. వెంకన్న స్వామి ఆశీస్సులతో మనోడు ఒక మంచి సాలిడ్ సినిమాతో, జనరల్గా సినిమా ఎలా ఉన్నా సరే క్రేజ్ మటుకు తగ్గదు. ఈ సినిమాతో ఇంకా క్రేజ్ టాలీవుడ్లోను బాలీవుడ్లోను బెస్ట్ హీరో మన vijay devarakonda అన్న. సూపర్ ఉందన్న.